ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమికి అభినందనలు తెలిపారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ట్విట్టర్ వేదికగా చంద్రబాబు, నారా లోకేష్, బాలకృష్ణ, శ్రీభరత్ పురంధేశ్వర్లకు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ట్వీట్ ఒకసారి చూద్దాం. ప్రియమైన చంద్రబాబు మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపున నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీభరత్కి, పురంధేశ్వరి అత్తయ్యకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఆయన సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ కూడా ట్విట్టర్ వేదికగా నందమూరి ఫ్యామిలీ విజయాలతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.